బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. శుక్రవారం వాయుగుండంగాను ఆ తర్వాత తీవ్ర వాయుగుండంగాను తుఫాన్గా మార్పు చెందే అవకాశం ఉంది. తుఫాన్గా మారితే రెమాల్గా నామకరణం చేయనున్నారు. లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పశ్చిమ మధ్య దానిని ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా కదిలి పశ్చిమ మధ్య దక్షిణ బంగాళాఖాతంలో ఈరోజు అంటే ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకు తీవ్ర అల్పపీడన ప్రాంతంగా ఏర్పడుతుంది. ఈ తీవ్ర అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ మధ్య బంగాళాఖాతంలో మే ఇరవై ఐదు తేదీ కల్లా వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇది ఈశాన్య దిశగా కదులుతూ తూర్పు మధ్య బంగాళాఖాతం మీద మే ఇరవై ఆరు ఉదయానికి తుఫాన్గా మరింత తీవ్రపడుతుంది. అనంతరం అది దాదాపుగా ఉత్తరం వైపుకు వెళ్ళి మే ఇరవై ఏడు సాయంత్రం నాటికి బంగ్లాదేశ్ దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ బెంగాల్ తీరాలను తీవ్రమైన తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే రాబోయే మూడు రోజుల పాటు వాతావరణ సూచనలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. శుక్రవారం చూసుకుంటే తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక మనం శనివారం చూసుకుంటే తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం కూడా ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక ఆదివారం చూసుకుంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలానే ఉరుములతో కూడిన జల్లులు కూడా కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మెరుపులతో కూడిన ఉరుములతో కూడిన ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.